హలో అందరికీ, ఈరోజు నేను మీకు స్వీట్ రెసిపీ సేమ్యా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చెప్పబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలోకి ఒక అర లీటర్ పాలు పోసుకొని పాలు బాగా మరిగించుకోండి. పాలు కాస్త మరిగిన తర్వాత దీనిలోకి అరకప్పు సగ్గుబియ్యం వేసి అడుగు అంటకుండా స్లోగా మిక్స్ చేసుకోండి. ఇది 75% వరకు ఉడికిన తర్వాత దీనిలోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఒక కప్పు సేమియా కూడా వేసుకొని సేమియాను కూడా పూర్తిగా ఉడికేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ రెండు బాగా ఉడికించుకోండి. తర్వాత ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది మరొకసారి కలిపి చూస్తే ఇవి రెండు కాస్త ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు దీనిలోకి ఒక యాలకుల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకోండి. తర్వాత ఇవి కాసేపు అలా మిక్స్ చేసి దీనిలోకి అరకప్పు పంచదార, అరకప్పు బెల్లం వేసుకోండి. మీకు కావాలంటే పూర్తిగా పంచదార లేకపోతే పూర్తిగా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుతూ ఇవి రెండు బాగా కరిగించుకున్నాక దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా స్టవ్ ఆపేసిన తర్వాతే చేసుకోవాలండి. ముందు చేసుకుంటే ఇది మాడిపోతుంది. దీన్నంతా కాసేపు కలిపి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, రుచికరమైన సేమ్యా పాయసం రెడీ. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా ఇది చాలా క్విక్గా చేసుకోవచ్చు. ప్రసాదాలకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ముందుగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.